రైతులు సోద్ద చేనులో కంకులు కోస్తుండగా చేను మధ్యలో భారీ కొండచిలువను చూసి రైతులు భయభ్రాంతులకు గురైన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని పోసుపల్లె గ్రామానికి చెందిన కలగొట్ల సిద్దయ్య సుద్దా చేనులో ఉదయం నుండి కంకులు కోస్తుండగా చేను మధ్యలో 12 అడుగుల భారీ కొండచిలువ దర్శనమిచ్చింది. ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన రైతు సమీపంలోని రైతులను పిలవగా వారు వెంటనే అటవీశాఖ వారికి సమాచారం అందించారు. కొమరోలు అటవీశాఖ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ అక్కడికి చేరుకుని తురిమేళ్లకు చెందిన స్నేక్ రెస్క్యూ టీంకు సమాచారాన్ని అందించారు. Snake rescue team leader Prasad ఆధ్వర్యంలో వారి బృందం అక్కడికి చేరుకుని కొండచిలువను పట్టి గోనె సంచిలో తీసుకువెళ్లారు. దానిని దూరంగా అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి అక్కడ వదిలిపెడుతున్నట్లుగా snake rescue team leader Prasad తెలిపారు. రైతులు ఎవరైనా ఎలాంటి కొండ చిలువలు కానీ భారీ పాములు కానీ కనిపించినప్పుడు అటవీశాఖ వారికి సమాచారం ఇవ్వాలని, వాటిని చంపకూడదని అటవీశాఖ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ రైతులకు తెలిపారు.
ఇక్కడ పోసుపల్లె గ్రామంలో పొలాల్లో ఈ వర్షాకాలం కాబట్టి పొలాల్లో పాములు అవన్నీ కనపడుతూ ఉంటాయి. అవి విషపూరితమైన కావచ్చు, విషం లేనివైనా కావచ్చు, ఏ ఉన్నప్పటికీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయండి. వాటిని చంపడం కానీ వాటిని ఏం చేయకుండా మాకు తెలియజేసినట్లయితే మాకు ప్రత్యేకంగా స్నేక్ రెస్క్యూ టీం అనేది ఒకటి ఉంది. వాళ్ళు వస్తారు. ప్రసాద్ వాళ్ళ టీం ఉందన్నమాట. వీళ్ళు వచ్చి పామును రెస్క్యూ చేసి వాటిని అడవిలో వదిలిపెట్టడం జరుగుతుంది. కాబట్టి వన్యప్రాణులను సంరక్షించడంలో మీరు కూడా జాగ్రత్తగా అందరూ సహకరించగలరని, గ్రామస్తులు, మండలంలోని ప్రజలందరూ కూడా సహకరించాలని అటవీ శాఖ వాళ్ళు కోరుతున్నారు. ఈరోజు పోసిపల్లి గ్రామంలో 12 అడుగుల పొడవు ఉండేటటువంటి కొండ చిలువ పామును ఆ పొలాల్లో కనపడిన దాన్ని మేము గిద్దలూరు డీడీపీటీకి సంబంధించినటువంటి రెస్క్యూ టీం వచ్చారనమాట. స్నేక్ రెస్క్యూ టీం వచ్చి వీటిని ఇప్పుడు తీసుకొని పోయి అడవిలో క్షేమంగా వదిలిపెట్టడానికి.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో దగడ్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దగడ్ యూత్ ఆధ్వర్యంలో రంగురంగుల విద్యుత్ దీపాలతో వినాయక మండపాన్ని అలంకరించారు. వినాయక చవితి పండుగ పురస్కరించుకుని కట్టా సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా దగడ్ యూత్ ఆధ్వర్యంలో దాత ఇమ్మడి ఈశ్వరయ్య సహకారంతో ఉదయం టిఫిన్, మరొక దాత నగిరికంటి వీరాంజనేయుల సహకారంతో రాత్రి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం దగడ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళల డీజే కోలాటం ప్రజలకు ఎంతగానో ఆకట్టుకుంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో గ్రామ పంచాయతీలో చెత్త సేకరణ కేంద్రాలు నిరుపయోగంగా మారాయి. 2014-19 సంవత్సరాల మధ్యకాలంలో తెదేపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పంచాయతీల్లో చెత్త సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అనంతరం